పుంగనూరు నియోజకవర్గం చౌడేపల్లి మండలం బాలా త్రిపుర సుందరీదేవి అలంకారంలో బోయకొండ గంగమ్మ తల్లి పట్టు వస్త్రాలు సమర్పించిన చల్ల రామచంద్రారెడ్డి దంపతులు. ప్రముఖ పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతున్న కోరిన కోర్కెలు తీర్చే కల్పవల్లి బోయకొండ గంగమ్మ దేవస్థానం నందు జరుగుతున్న దసరా మహోత్సవం సందర్భంగా మొదటి రోజు మంగళవారం అమ్మవారు బాలా త్రిపుర సుందరీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. దసరా మహోత్సవంలకు మంగళవారం పుంగనూరు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ చల్లా రామచంద్రారెడ్డి దంపతులు వారి కుటుంబ సభ్యులతో కలిసి విచ్చేసి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈ కార్యక్రమంలో దేవస్థాన కార్యనిర్వహణాధికారి ఏకాంబరం చల్లా రామచంద్రారెడ్డి దంపతులకు బాలా త్రిపుర సుందరి దేవిగా కొలువుదీరిన బోయకొండ గంగమ్మ దర్శన భాగ్యాన్ని కల్పించారు. అనంతరం యాగశాలలో వేద ఆశీర్వాదం, తీర్థ ప్రసాదాలు అందించి సత్కరించారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు గువ్వల రమేష్ రెడ్డి, నాయకులు లక్ష్మీపతిరాజు, బోయకొండ సుబ్బు, అనూష్ రాయల్, పల్లెం రెడ్డి సోమశేఖర్, అర్జున్ రాయల్, మణి, పవన్, దేవస్థాన అర్చకులు, సిబ్బంది పాల్గొన్నారు.
శ్రీనివాస కులదైవతన్నః వక్రాబ్జే భాగ్యలక్ష్మీః
సర్వదా ధానలక్ష్మీ
దోర్దండే వీరలక్ష్మీః హృదయజలధిరే భూతకారణ్యలక్ష్మీః శౌర్యలక్ష్మీః నిఖిలగుణగణాడంబరే కీర్తిలక్ష్మీః.
సర్వాంగే సౌమ్యలక్ష్మీ.
ఉండి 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 సరిపోయింది.
దసరా ఉత్సవాల సందర్భంగా ఈరోజు ఈ బోయకొండమ్మ గంగమ్మ తల్లిని ప్రజలందరూ ఈరోజు తొలి రోజు ఆశీర్వదించుకొని ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి బోయకొండమ్మ తల్లి ఆశీర్వాదాలు కావాలా, ఈ నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలా, ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు అటువంటి ముఖ్యమంత్రి ఇంకా పది సంవత్సరాలు ఉండాలని చెప్పి ప్రజలందరూ ఆశీర్వదించాలా.
కృష్ణమూర్తి.
అదేవిధంగా ఈ బోయకొండమ్మ తల్లి ఆశీర్వాదాలు ఈ పుంగనూరు నియోజకవర్గమే ఈ తెలుగు రాష్ట్ర ప్రజలకు అందరికి కూడా అందరికీ ఆశీర్వాదాలు ఉంటాయని చెప్పి ఇటువంటి మహాశక్తి గల బోయకొండమ్మ తల్లిని ప్రజలు ఇక్కడికి ఎంతో ఆశీర్వాదంతో వచ్చి ఆశీర్వదించి దర్శించుకుని ఇక్కడ అన్ని సౌకర్యాలు కల్పించిన ఇక్కడ ఉండే ఇక్కడ ఉండే కమిటీకి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఇటువంటి ముఖ్యమంత్రి కూడా ఈ దేశానికి ఈ రాష్ట్రానికి ఎన్నో పది సంవత్సరాలు ఉండాలని చెప్పి భగవంతుని అందరూ ప్రార్థించుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై గంగమ్మ తల్లి.